Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము యేసు పూజింపబడదగిన దేవుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. యేసు పూజింపబడదగిన దేవుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 111వ కీర్తన 2వ వచనము నుండి 9 వచనాలు చదువుకుందాం. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారించుదురు. ఆయన కార్యము మహిమా ప్రభావము గలది, ఆయన నీతి నిత్యము నిలకడగా నుండును. ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనలను నియమించి ఉన్నాడు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారమిచ్చి ఉన్నాడు. ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకము చేసుకొనును. ఆయన తన ప్రజలకు అన్యజనుల స్వాస్థ్యము అప్పగించి ఉన్నాడు. తన క్రియల మహాత్మ్యమును వారికి వెల్లడి చేసి ఉన్నాడు. ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి. ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి, అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి. సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగు చేయువాడు. ఆయన తన ప్రజలకు విమోచన కలుగు చేయువాడు. తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇలాగ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. ఎందుకు ఆయన స్తుతించాలి అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క చదువుకున్నటువంటి లేఖన భాగంలో యెహోవా క్రియలు గొప్పవి కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన కార్యములు మహిమా ప్రభావములు గలవి కాబట్టి ఆయన మనం స్తుతించాలి. 150వ కీర్తన కూడా మనం గమనించినట్లయితే ఆయన పరాక్రమమును బట్టి ఆయన స్తుతించాలి, ఆయన ప్రభావమును బట్టి ఆయన స్తుతించాలి, ఆయన బలమును బట్టి మనము స్తుతించాలని మనం అక్కడ చూస్తాం. ఇక్కడైతే ఆయన కార్యములు మహిమా ప్రభావము గలది కాబట్టి ఆయన మనము స్తుతించాలి. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు కాబట్టి మనం ఆయన స్తుతించాలి. దయా కలిగిన దేవుడు, దయా సమృద్ధి అనుగ్రహించినటువంటి దేవుడు, ఆయన నీ పట్ల నా పట్ల దయ చూపించినటువంటి దేవుడు కాబట్టి దయాదాక్షిణ్యములు కలిగిన దేవుడు. అటువంటి దయాదాక్షిణ్యములు కలిగిన దేవుడు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. ఆయన క్రియలు ఎంతో గొప్పవి. ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములు, ఆయన ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆయన చేసిన కార్యములు, గుడ్డివారికి చూపునిచ్చాడు, గుడ్డివారికి కాళ్ళనిచ్చాడు, ఊచకాలు కలిగిన వారికి బాగు చేశాడు, రక్తస్రావం కలిగిన వారిని బాగు చేశాడు, అనేక మందిని పడకలో ఉండగా ఆయన బాగు చేశాడు, కుష్టు వ్యాధి కలిగిన కుష్టు రోగులను కూడా బాగు చేసిన వాడుగా ఉంటున్నాడు. ఆయన క్రియలు ఎంతో గొప్పవిగా ఉంటున్నాయి. ఆయన పేరే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని ఆయనకు పేరు. ఆయన చేసిన కార్యములు ఎంతో గొప్పవిగా ఉన్నాయి. ఆకాశ మహాకాశములు కలుగ చేసిన దేవుడు, సూర్యచంద్ర నక్షత్రాలను కలుగ చేసిన దేవుడు కాబట్టి ఆయన చేసిన క్రియలు ఎంతో గొప్పవిగా ఉన్నాయి. చనిపోయిన లాజర్ను ఆయన లేపినవాడుగా ఉంటున్నాడు. ఎంతోమంది బాగులేని వారిని బాగు చేసిన వాడుగా ఉంటున్నాడు. ఆయన చేతి కార్యములు సత్యమైనవిగా ఉన్నాయి, న్యాయమైనవిగా ఉన్నాయి. కాబట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన తన ప్రజలకు విమోచన కలుగు చేయవాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. తన ప్రజలకు ఆయన ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో, ఆయన రక్షణ హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటారో ఆయన బిడ్డలకు రక్షణ కలుగ చేసేవాడు. ఆయన నామము ఎంతో పూజింపదగినదిగా ఉన్నది. పరిశుద్ధమైన నామం, పైనున్న నామం, అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం ఆయన నామం. కాబట్టి ఆయన నామమును ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. పూజింపదగిన నామం. ఎప్పుడూ కూడా ఆ యొక్క పరలోకములో నిత్యము ఆయనతో కూడా ఉన్నవారు నిత్యము ఆయన స్తుతిస్తారు. నిత్యము స్తుతి స్తోత్రములు అక్కడ.
అక్కడ ఎంత ఆనందమో, ఎంత సంతోషమో, ఎంత ఆనందం ఉంటుందో అక్కడ కదా. పూజింపదగిన నామం, అన్ని నామముల కంటే పరిశుద్ధమైన నామం ఆయన నామం, ఎంతో ఉన్నతమైన నామం. కాబట్టి ఆయన నామమును మనము ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. 3వ అధ్యాయము 28వ వచనం. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూతనంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను అని చెప్పి చూస్తున్నాడు. వీరి దేవుడు పూజార్హుడు అని చెప్పేసి అని ఆయన స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోలు వీరి దేవుడు పూజార్హుడు. అవును, ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన పూజార్హుడు, అన్ని నామముల కంటే పైనున్న నామం ఆయన నామం, ఆయన పూజింపదగిన నామం. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. ఇదే దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 46వ వచనం కూడా చదువుకుందాం. 2వ అధ్యాయము 46వ వచనం. అంతటా రాజుకు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి నైవేద్యం ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను అని చెప్పి చూస్తాడు. రాజుకు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి, ఒక అన్యరాజు ఆయన ఆ దానియేలుకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి అట్లుగా మనం చూస్తున్నాం. అవును, ఎంతో పూజింపదగినటువంటి నామం కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మత్తయి సువార్త 2:8లో కూడా మనం గమనించినట్లయితే 2వ అధ్యాయము 8వ వచనములో, వీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకోకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను అని చెప్పి చూస్తున్నాడు. ఆయనను పూజించున్నట్లుగా జ్ఞానులు యేసయ్యను పూజించారు కాబట్టి, అక్కడ పూజకు అర్హుడు కాబట్టి ఆయన చిన్నతనములోనే పూజింపబడిన వాడు కాబట్టి ఆయనకు నమస్కరించారు. బంగారమును సాంబ్రాన్ని బోళమును తీసుకొని వచ్చి ఆయనకు అర్పించిన విధానాన్ని కూడా మనం చూస్తాం. ఈ ఉదయకాల వేళలో యేసు పూజింపబడదగిన దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన కార్యములు ఎంతో గొప్పవిగా ఉన్నాయి, ఆయన క్రియలు ఎంతో గొప్పవిగా ఉన్నాయి, ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు కాబట్టి ఆయన మనము ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఎంతైనా గొప్ప దేవుడు, నీ కార్యములు ఎంతో గొప్పవి, భీకరమైనవి తండ్రి. నైనా మీ చేతి కార్యములు ఎంతో గొప్పవి నాయనా. ఈ ఉదయకాల వేళలో నైనా ప్రభువా, మీ మాటలు చదివే కృపను మీరు మాకు దయచేసినందుకే, ధ్యానించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.